ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మంత్రగత్తె వశీకరణం. మంత్రగత్తె వసికరణం ఏ విధంగా చేయాలి, ఎవరి కోసం చేయాలి, దేనికోసం చేయాలో ఈ యొక్క వీడియోలో మీకు నేను చెప్తానండి. మనం కోరుకునే స్త్రీ మన పక్కలోకి రావాలన్నా, మనకు నచ్చిన అమ్మాయి మనతో సంసారం చేయాలన్నా, మనం ఎంతోగా ఇష్టపడే వ్యక్తి మన పక్కలోకి రావాలన్నా కూడా ఈ యొక్క మంత్రగత్తె వశీకరణం ద్వారా ఎవరైనా సరే మన వశపరుచుకోవచ్చు, మన పక్కలోకి రాబట్టుకోవచ్చు. ఇదే కాకుండా ఈ యొక్క మంత్రగత్తె వశీకరణం ద్వారా చేతబడి నిర్మూలం చేయవచ్చు, భార్యాభర్తల సమస్యకు పరిష్కారం చేయవచ్చు, అక్రమ సంబంధానికైనా సరే పరిష్కారం చూపవచ్చు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి ఫోన్ నెంబర్ 8977781298 ఈ నెంబర్కు మీరు ఏ సమయంలోనైనా సరే ఎలాంటి సమస్యతోనైనా సరే సంప్రదించవచ్చు. marugumandu తయారు లేక marugumandu విరుగుడు ప్రతి ఒక్క సమస్యకు గురువుగారితో మీరు మాట్లాడి మీ పూజకు మీరే పరిష్కారం చేసుకోవచ్చు. కొత్త వారు ఎవరైనా సరే చూస్తూ ఉంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పోలా శంకర యూట్యూబ్ ఛానల్లో వెంటనే మా వీడియో ఉంటే క్లిక్ చేసి మీరు చూసుకోవచ్చు. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే గనుక లైక్ చేయండి. మీకు గనుక మా ద్వారా నయం కలిగి ఉంటే వెంటనే మీ ఫ్రెండ్స్కు కూడా మా వీడియో షేర్ చేయవచ్చు. అదేవిధంగా ఒక్కసారి నమ్మకంతో ఫోన్ చేసినట్లయితే మీకు ఏ సమస్య ఉన్నా సరే, ఎలాంటి సమయంలో ఉన్నా సరే మేము పూజ చేసి నయం చేయబడును. సర్వే జన సుఖినో భవతు. ధన్యవాదాలు.